రుమాల ఆంజనేలు సరిత దంపతుల కుమారుడు రామ్ మణికంత్ జన్మదినం సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కూన వేణుతో పాటు లింగం, సంగీత తదితరులు పాల్గొన్నారు.
నా ఆత్మీయ మిత్రుడైనటువంటి మన ఆంజనేయులు వారి యొక్క ఆంజనేయులు సరిత వారి యొక్క సుపుత్రుడైనటువంటి రామ్ మణికాంత్ గారి యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని సంగారెడ్డిలో ఉన్నటువంటి హాస్పిటల్ లోపల పేదలు వాళ్ళ అటెండెంట్లకు మంచి భోజనం అందించాలనేటువంటి మంచి ఆలోచన చేసినటువంటి మా ఆంజనేయులు గారికి, మా సరిత గారికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా లింగమన్న గారు, సంగీత గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మన మదర్ అండ్ చైల్డ్ సంబంధించినటువంటి హాస్పిటల్ ఇక్కడ చాలా మంది రెండు రెండు రోజులు మూడు మూడు రోజులు ఉండి వాళ్ళ అటెండెంట్లు ఉండి వాళ్ళ భోజనానికి ఇబ్బంది కలగొద్దు అనేటువంటి దాని మీద మంచి ఆలోచన చేసినటువంటి మా ఆంజనేయులు గారికి, మా సరిత గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈ మధ్యలో బర్త్డేలు అంటే కేకులు కట్ చేసుకుంటా, మొత్తం మేకులు లాంటి ఏదో హంగామాలు చేసుకుంటా, ఆర్భాటాలు చేసుకుంటా ఏదో చిత్ర విచిత్రమైనటువంటి ఆనందాన్ని పొందే కంటే ఇలాంటి వాళ్ళకు చేస్తూ నిజంగా చెప్తున్నా కదా, దేవుడు ఎక్కడో లేరు, వీళ్ళందరూ కూడా దేవుళ్ళ యొక్క ప్రతిరూపాలు. వాళ్ళ ముఖాలు చూడండి, దేవుళ్ళ వీళ్ళ యొక్క ఆశీర్వాదం ఇస్తే భగవంతుడు ఆశీర్వాదం ఇచ్చినట్ట సంతోషం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇటువంటి వాళ్లకు మనం ఆదుకునేటువంటి ప్రయత్నం చేద్దాం అనేటువంటి దాని మీద మంచి నిర్ణయం తీసుకున్నటువంటి మా ఆంజనేయులు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే వీళ్ళు మొత్తము అక్కడ చూసుకుంటా ఇప్పుడు భోజనం చేయాలంటే సుమారు ఒక మూడు వందల రూపాయలు అవుతుంది. ఇక్కడ నుంచి చాలా దూరం పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని ఆలోచన చేసి ఆలు బిర్యానీ అనేటువంటి దాని మీద మంచిగా కడుపు నిండా పెట్టాలనేటువంటి దాని మీద మంచి ఆలోచన చేసినటువంటి మా ఆత్మీయ మిత్రుడైనటువంటి అంజు గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఎవరైనా సరే యంగ్స్టార్స్ ఈరోజు కన్న తల్లిదండ్రులను గౌరవించాలనేటువంటి దాని మీద ఆలోచన చేసుకొని బర్త్డేలకు లక్షల కోట్లు ఖర్చు పెట్టకంటే ఇలాంటి నిరుపేదలైనటువంటి అభాగ్యులైనటువంటి ఎంతో ఆతృత ఎదురు చూస్తున్నటువంటి హాస్పిటల్లో వండుకొని షెడ్డు కింద అక్కడిక్కడ ఉండేటువంటి వీళ్ళ కడుపు నిండితే నిజంగా చెప్తున్నా కదా, ఆ ఆశీర్వాదం భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఇదే స్ఫూర్తి, ఇదే సంకల్పం తీసుకొని పోయి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మంచి ఆలోచన చేసుకొని ఒకసారి టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి కూడా భోజనం పెట్టేటువంటి ముప్పై రోజులకు ముప్పై ముప్పై రోజులకు పూర్తిగా వాళ్ళ కడుపు నింపేటువంటి ప్రయత్నం చేస్తే నిజంగా చెప్తున్నా కదా, సంగారెడ్డి సంగారెడ్డి పట్టణం యావత్ భారతదేశానికి ఒక ఆదర్శవంతమైన సేవ కలిగినటువంటి జిల్లాగా మన సంగారెడ్డి పట్టణం కావాలనేటువంటి దాని మీద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం కనుక ఇదే స్ఫూర్తి, ఇదే సంకల్పం ప్రతి ఒక్క యంగ్స్టర్స్ కూడా ఇటువంటి మంచి ఆలోచన చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా నేను తెలంగాణ యువజన సంఘాల సమితి తరఫున సవినయంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని భుజాల మీద వేసుకొని నిజంగా ఆంజనేయులు ఆయన ఒక కంపెనీలో చిన్న చిరు ఎంప్లాయ్ కానీ ఒక మంచి ఉద్దేశంతో మా సరితమ్మ కానీ మా ఆంజనేయులు కానీ నిజంగా చెప్తున్నా కదా, నా ఆత్మీయ మిత్రుడు అయినందుకు నేను చాలా గర్వపడుతున్నా. వాళ్ళు చిన్న చిన్న స్టేజ్ ఉన్నా కానీ పెద్ద హృదయంతో ఆలోచన చేసి ఇంతమంది యొక్క మనసు గెలుచుకున్నటువంటి మీకు నేను మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీళ్ళందరూ కూడా కడుపు నిండా తినాలి. ఇంకేమైనా సెక్యూరిటీ గార్డ్ కానీ ఇంకేమైనా అటెండెంట్స్ ఉన్నా ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా కడుపు నిండా తిని రామ్ మణికాంత్ నిండుగా ఆశీర్వదించాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా కోరుతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తుంది. ఈ కార్యక్రమం మా ఆంజనేయులు గారికి, అదేవిధంగా జాన్ గారికి, మా లింగం గారికి, సంగీత మేడం గారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కరెక్ట్ ఆకలి సమయం అవుతున్నది, ఎండ కూడా మంచిగా కొడుతున్నది, పెరుగుతోని చేసినటువంటి ఏదైతే ఏం చేసింది ఆలు బిర్యానీ చేసిండ్రు, మంచిగా కడుపు నిండా గరం గరం తినాలని చెప్పేసి కూడా మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, మీరు అందరూ కూడా నిండు మనసుతోని రామ్ మణికాంత్కు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మీరు ఆశీర్వదించాలని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.